దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి అయిన దేవునికి మహిమ కలగాలి. ఏ మానవునికి మహిమ రావడానికి వీలు లేదు. దేవుడు ఏమంటున్నాడంటే, కీర్తన భాగం ఏడో అధ్యాయము మనం చదువుకుందాం. కీర్తన భాగం ఏడో అధ్యాయం. యెహోవా నా దేవా, నేను శరణుజొచ్చి ఉన్నాను. యెహోవా నా దేవా, నా దేవా అని దావీదు రాసిన కీర్తన ఇది. ఏమని మాట్లాడుతాడు? యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవడును లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. ఒకటి రెండు వచనాలలో ఏమని ఉన్నదంటే, యెహోవా నా దేవా, సృష్టించిన సృష్టికర్తవు నీవే. దావీదు మాట్లాడిన మాటలు ఇవి. ఎందుకంటే మనం జ్ఞానులం అని మనం మనకు మనం విర్రవీగుతాం, కానీ మనకంటే ముందే జ్ఞానులు ఉన్నారు. వాళ్ళు బైబిల్ రాశారు. ఆ బైబిల్ రాస్తే ఇప్పుడు మనకు అర్థం కాదు. దాన్ని నానా విధాలుగా వాడుకుంటున్నాము. నానా విధముగా వంకర మాటలు చెప్పి కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టుకుంటున్నారు ఇప్పుడున్న సేవకులు. ఎందుకంటే ఇక్కడ దావీదు అయితే ఏమని మాట్లాడుతున్నాడు? యెహోవా నా దేవా, నేను శరణుజొచ్చి ఉన్నాను. ఎవరి ఎవరు మనల్ని కాపాడాలి? ప్రతి నిత్యము ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే కాపాడాలి. ఆయన కాపాడకపోతే ఏ మానవుడు ఈ లోకంలో ఉండేవాడు కాడు. ఆయన రెక్కల చాటున భద్రపరిచి కాపాడు కాపాడుతాడు. యెహోవా నా దేవా, నేను శరణుజొచ్చి ఉన్నాను. ఇప్పుడు ఏమని వేడుకుంటాడు దావీదు యేసుక్రీస్తు ప్రభువును? నీవే నన్ను కాపాడే దేవుడవు, నీవే రక్షించే దేవుడవు. నా దేహంలో ఉన్న పాపాలు కానీ, నా హృదయంలో ఉన్న పాపాలు కానీ తీసివేయి. తీసివేసి శత్రువు బయట నుంచి వచ్చే శత్రువులే భౌతికంగా వారిని శత్రువులు అనుకుంటున్నాం. మనలో ఇప్పుడు మీ హృదయాలు ఏమని చెప్పిండు? బహు.